మీకు తెలుసా, ఎడారి మధ్యలో ఒక గ్రామం. ఒకప్పుడు జీవంతో నిండిన పల్లె. కానీ ఒక్క రాత్రిలో అదృశ్యమైంది. భారతదేశంలో చరిత్రలో వ్రాయబడిన రహస్యాల్లా కొన్ని గ్రామాలు ఉన్నాయి. వాటిలో ఒకటి కుల్ధారా. రాజస్థాన్ ఎడారిలో కుల్ధారా ఒక చిన్న గ్రామం. ఎప్పుడో మూడు వందల సంవత్సరాల క్రితం పాలివాల్ బ్రాహ్మణుల సంతోషమైన పల్లె. సొగసైన ఇల్లు, నీటి కుంటలు, పంట పొలాలు. ఎడారిలోనూ జీవం నింపిన మనుషులు వారు. కాని ఒకరోజు ఆ ప్రశాంతత అంతా మసకబారింది. జైసల్మేర్ దివాన్ సలీం సింగ్ ఆ గ్రామంలోని ఒక అమ్మాయిని చూసి ఆమెను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని నిర్ణయించాడు. అతని అహంకారం గ్రామం మీద చీకటిలా పడింది. అప్పుడు గ్రామ పెద్దలు, ప్రజలందరూ ఒకటిగా కూర్చున్నారు. మన గౌరవం కోసం మన ఇల్లు వదిలి వెళ్దాం అన్నారు. ఆ రాత్రే చంద్రకాంతి కింద కుల్ధారాలో ప్రతి ఇల్లు తలుపులు మూయబడ్డాయి. ప్రజలు ఒక్క రాత్రిలో అదృశ్యమయ్యారు. ఎవరూ చూడలేదు వారు ఎక్కడికి వెళ్లారో. కాని వెళ్లే ముందు ఒక శాపం వదిలిపెట్టారు: ఇక ఎవ్వరూ ఈ నేలపై శాశ్వతంగా నివసించరాదు అని. అప్పటినుంచి నేటి వరకు ఎవ్వరూ అక్కడ రాత్రిపూట గడపలేదు. గాలి వింతగా గుసగుసలాడుతుంది. నీడలు కదిలినట్టు అనిపిస్తాయి. అక్కడింకా ఎవరో ఆ గ్రామంలో తిరుగుతున్నట్టు ఉంటుంది. ఇది కేవలం ఒక భూతకథ కాదు. ఇది గౌరవం కోసం జీవితం వదిలిన ఒక సమాజం యొక్క గాథ. కుల్ధారా, నిశ్శబ్దంలో ఇంకా ఏదో చెప్పే గ్రామం.